నేనైతే చూడండి, కొబ్బరి బర్ఫీకి 3 కొబ్బరికాయలు తీసుకున్నాను. కొబ్బరి బర్ఫీ చేసుకుందాం ఇవాళ. కొబ్బరికాయలు పగలగొట్టిన తర్వాత అప్పుడు మీకు చూపెడతాను, కోరేసి కోరి చూపెడతాను. అప్పుడు కోరిన తర్వాత అప్పుడు చూపెడతాను. ఇంకా పగలగొట్టాను. ఇప్పుడు ఇది కోరుకుందాం మొక్కలు. 3 కొబ్బరికాయలు పగలగొట్టాను. మీ దగ్గర కూర లేకపోతే మిక్స్ చేసుకోవడమే. ఇంకో కూరలో నేను కొన్ని ఎక్కువ మొక్కలు కొన్ని మిక్స్ చేస్తాను, కొన్ని కోరుతాను. చాలాసేపు పడిపోద్ది అలా కోరితే. ఇది కూర ఇలా ఇలాగ అనేది అయితే బేగ అయిపోను. మిక్సీలో వేసేస్తాను కొన్ని. చూసారా, కోరడం అయిపోయింది. ఇంకోటి నేను ఈ కప్పుతో కొలుస్తాను, ఎన్ని కప్పులు వస్తుందో. మనకి లెక్క అనేది ఒకటి ఉండాలి కదా మరి. ఇది ఒకటి, ఇంకా రెండు, మూడు, ఎలాగైతే నాలుగు కప్పులు ఇది తరుగు, కొబ్బరి తరుగు. అలా ఇది పెట్టాను, గిన్నె పెట్టానండి స్టవ్ మీద. ఇంకా కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. హాయ్ అండి, అస్సలం లైకుం. నానిమ్మ రెసిపీకి స్వాగతం అండి. ఈవేళ నానిమ్మ చేసి రెసిపీ ఏంటంటే కవర్ బర్ఫీ చేస్తున్నానండి. నాకు తెలిసే విధానంలో చూడండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మన ఛానల్ కొత్తగా చూస్తే Nanimaa's Recipes channel subscribe చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి, కామెంట్ పెట్టండి, ఓకేనా? నేను ఇప్పుడు గిన్నె పెట్టాను, గిన్నెలోని నెయ్యి వేసాను. ఇప్పుడు నూక కొలిచేస్తాను. ఇదిగో ఒక కప్పు, ఇంకా 2 కప్పులు, 4 కప్పులు కవర్ కోరు, 2 కప్పులు ఉప్మా నూక. ఒకసారి కలుపుదాము ఇది. ఇప్పుడు చూడండి, కొద్దిగా దారగా ఎగిగింది కదా. ఇంకో నోట్లో వేసుకుంటే కొంచెం పొరుకు పొరుకు మనాల, అప్పుడు మనకి బాగా ఏగినట్టే నూక, ఓకేనా? ఇది శబ్దం వస్తుందండి. నేను ఇగో ఇది మార్చేస్తాను, ఇంకోటి వేస్తాను.
ఇందులో నెయ్యి వేసాం కదా, మంచి స్మెల్ వస్తుంది వేగుతుంటే. ఇది అదే వేగిపోయింది. నేను కొద్దిసేపు స్టవ్ ఆపి అప్పుడు ఇది వేరే గిన్నెలో తీసి అప్పుడు మనం కొబ్బరి కూర వేపుకుందాం. ఇప్పుడు ఇందులో వంపేస్తున్నాను అది. మళ్ళీ దీంట్లో స్టవ్ వెలిగించి మళ్ళీ ఒక 4 స్పూన్లు, ఇంకో చిన్నది కదా స్పూన్, అందుకు 4 స్పూన్లు వేసి కొబ్బరి వేపుకుందాం. ఇప్పుడు కొబ్బరి కూర కూడా వేపేసుకుందాం. ఇగో ఈ కప్పుతో 4 కప్పులు కొబ్బరి కూర వచ్చింది. ఇగో కొలిచేసాను ఇందులో. 3 కొబ్బరికాయలు కోరితే 4 కప్పులు కూర వచ్చింది. ఇదంతా ఒకసారి ఇలా కలిపేసుకుందాం. మాడిపోకుండా జాగ్రత్తగా సిమ్లో పెట్టి వేపుకోవాలి. ఇదంతా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన వరకు, పచ్చివాసన పోయిన వరకు వేపాలి కొబ్బరి. కొబ్బరి బర్ఫీ అంటే మీలో ఎంతమందికి ఇష్టం అండి? నాకు ఇష్టం, మా ఆయనకి ఇష్టం, మా పిల్లలకి కూడా చాలా ఇష్టం అండి. మా అమ్మ చిన్నప్పుడు బెల్లం వేసి చేసేది కొబ్బరి ఉండలు, చాలా బాగుండి. మా నాన్న ఫ్యాక్టరీ నుంచి పాకం తెచ్చేవాడు, చాలా బాగుండేది. మా అబ్బా ఆ పాకం వేసి కొబ్బరి ఉండలు చేసేది కోరేసి. అప్పుడు ఎంత తక్కువే, రూపాయి 50 పైసలు, ముప్పావలా పెద్ద కొబ్బరికాయలు సంత నుంచి తెచ్చి కోరేసి బాగా మా అమ్మ బాగా చేసేది. అలా ఎంత అలా చుట్టు తిప్పి కలపాలా, ఇది ఎక్కడ అడుగు పట్టకుండాని. అడుగు పట్టిందనుకో మళ్ళీ మాడు వాసన వస్తుంది, బర్ఫీ బాగోదు. ఇగో ఇలాగా ఇది వదలకుండా తిప్పాల. మాను చెయ్యి నొప్పి వస్తుంది నాకు. ఇది చూడండి అయిపోయింది. పచ్చివాసన పోయిన వరకే వేపుకోవాలి, ఓకేనా? ఇది బాగా వేగింది. ఇప్పుడు ఇది కూడా తీసుకుందాం. స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు నూక ముందు అయిపోయింది కదా, ఆ నూకలోనే ఈ కూర వేసుకుందాం, కొబ్బరి కూర.
ఇది అది బాగా చల్లారిన దాకుండి కొంచెం బాగా కలిపేయాల. ఇదంతా మొత్తం కలిపేయాల. నూక, కొబ్బరికూరు అన్నీ బాగా కలిపేసిన తర్వాత అప్పుడు మనం పాకంలో వేసుకోవాలి. చూడనాడికి కష్టంగా ఉంటుంది కానీ చేసుకుంటే చాలా ఈజీ అమ్మ. చేసేసుకోండి మీరు కూడా. చాలా సింపుల్గా చేసేయచ్చు, పెద్ద ప్రాసెస్ ఏం కాదు. కొబ్బరికాయలు ఉండి నూకుండి పంచదార ఉంటే అయిపోద్ది కొబ్బరి బర్ఫీ. చూడండి, పంచదార వేస్తున్నాను. నేను ఏ కప్పుతోటి కొబ్బరికూర తీసుకున్నానో, ఏ కప్పుతోటి నూక తీసుకున్నానో అదే కప్పుతోటి ఇగో 4 కప్పులు పంచదార వేస్తున్నాను. ఇదిగో 2, 3, ఇగో ఓకేనా? ఇదిగో చూసారా, తలగట్టు ఒక కప్పు వాటర్. ఒకసారి ఇది ఇలా కలుపుకుందాం. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని పళ్ళానికి రెడీ పెట్టుకుందాం, మళ్ళీ కంగారు అయిపోతుంది. ఇప్పుడు పళ్ళెం అంతా ఇలాగ రుద్దుకోవచ్చు. ఇదంతా నెయ్యి పామేమనుకో, వెంటనే పాకం వచ్చిన వెంటనే ఇందులో వేసుకో. ఇదిగో చూసారా, పాకం ఇలాగ రావాలా. మీకు వాటర్లో ఇచ్చి పెడతాను చూడండి. ఇదిగో చూడండి, వాటర్లో వేస్తున్నాను, కనిపిస్తుందా మీకు? మంట సిమ్ములు పెట్టేద్దాం. ఇదిగో ఇదిగో ఇలాగొస్తే మనకి పాకం వచ్చినట్టే. చూసారా, ఇదిగో ఇలా రావాలా. పాకంలో అయిపోయింది పాకం. ఇప్పుడు ఈ కూర వేసుకుందాం ఇందులో. అది నేత పాకం అంటారండి, మళ్ళీ ఎక్కువ పెడితే ముదర పాకం వచ్చేస్తుంది. ఇప్పుడు కూర వేసుకుందాం. అంతా ఒకసారి వేసేసినా పర్లేదు, ఏపీదే కదా. ఇదంతా ఉండలు లేకుండా అంతా కలిపేసుకోవాలి. మీకు పంచదార అది కొంచెం నూక అదే కొబ్బరికూర గట్టిగా అయిపోయింది అన్నట్టుంటే కొంచెం ఎన్నీళ్ళు మరగబెట్టి, బాగా మరగబెట్టిన తర్వాత వేయండి. వేసినా మనకి ఏం ప్రాబ్లం లేదు. బాగా ఇలా తిప్పితే జిగమానం వస్తుంది. ఓకేనా? ఇంకెలా తిప్పుకోవాలి. ఇలా తిప్పితే కొబ్బరి బర్ఫీ బాగా జిగమానం వస్తుంది ఇలా తిప్పితే. ఓకేనా?
ఇంకో మళ్ళీ వేసుకుందాం నెయ్యి. ఇగో. ఇంకో దీంట్లో ఇప్పుడు ఇలాచి పౌడర్ వేసుకుందాం, మంచి స్మెల్ వస్తుంది. చూడండి, అయిపోయింది. ఇదిగో ఈ కన్సిస్టెన్సీ రావాలి ఇలాగా చిక్కగా. ఓకేనా? మీకు పంచదారలాగా అయిపోయింది అనుకో, కొంచెం వేడి నీళ్ళు బాగా మరబెట్టి ఇందులో వేయండి. మీకు నేను ఈ వాటర్ వేసాను కొంచెం, మీకు చూపించలేదు, అది మిస్ అయిపోయింది. ఓకేనా? ఇదిగో ఇప్పుడు నేను పళ్ళెంలో ఎత్తాను చూడండి, గట్టి పడిందా ఉండి ముక్కలు కోసుకుందాం. చూడండి, ఇగో ఇంత జిగుమానంగా రావాలన్నమాట. అలా వస్తే ముక్క బాగా తెగుతుంది. ఇదిగో చూడండి, పంపేస్తున్నాను. ఇందులో కళాయికి వేల వదిలేస్తుందో ఇలాగ రావాలండి మనకి. ఇదిగో చూడండి, మనం ఇలాగ పాముకుంటా ఇలాగ కుదగొట్టాలి. అప్పుడు లోన గుల్లగా వస్తుంది. ఇది ఇలా ఘాట్లు పెట్టుకుందాం. పచ్చిగున్నప్పుడే ఘాట్లు పెట్టుకోవాలి. నేనైతే ఇగో ఘాట్లు పెట్టాను. డైనామ్ షేప్లో పెట్టానండి. కనబడుతుందా? మళ్ళీ ముక్కలన్నీ కోసిన తర్వాత అప్పుడు చూపిస్తాను. ఓకేనా? నాకు కోయడం సరిగా రాలేదు, మరి నాకు వచ్చినట్టు కోసాను. మంచి ఫ్యాషన్గా ఏం కోయలేదు.